వీడియో చూస్తే ఒకవేళ తెలుస్తుంది వాళ్ళకి అలా అని. అది నేను కరెక్ట్గా ఉంటే ఎదుటి వాళ్ళు నన్ను ఎందుకంటారు అని ఒక ఇదిలో వెళ్ళేదాన్ని నేను. అలాంటిది నేనేం అనకపోయినా ఏం చేయకపోయినా
ప్రతిరోజు వేస్తానన్నమాట నేను వీటికి గింజలు అయితే. ఇక్కడ ఎంత ఆత్రంగా తింటున్నాయో మీరు చూడండి అసలు ఎన్ని
లేండి, విశ్వాసం లేని మనుషులకు వేసే కన్నా ఇలాంటి నోరు లేని జీవాలకు పెడితే కొంచెం పుణ్యమైనా వస్తుంది అని నా ఒపీనియన్. అబ్బా, మీరేమంటారో మరి నాకు తెలియదు.
సల్ల
మిషాయర్ అని కూడా అంటారు, అంటే ఆరేసుకునేదనమాట. స్టాండ్, బట్టల స్టాండ్ అనమాట ఇది. ఎక్కడైనా మాకంటే లేదు కానీ చాలా ఇళ్ళల్లో అలానే ఉందన్నమాట, అలానే ఉంటుంది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను, అంటే బాగున్నాను అనమాట. ఓకేనా? ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే మన ఛానల్ కన్నా చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అని తను సపోర్ట్ చేయండి. ఓకేనా? వ్లాగ్స్ అండ్ కుకింగ్స్ వీడియోస్ అన్నీ వస్తాయన్నమాట మన ఛానల్లో అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం పని ఒత్తిడి వల్ల వీడియోస్ అనేది సరిగ్గా చెప్ప పెట్టలేకపోతున్నాను అనమాట. ఓకేనా? అనితాన్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏం లేదండి, కొంచెం వీడియో చూస్తూ ఉండండి, ఏం చేయాలా ఏం చేస్తా ఏం చెప్తాననేది తెలుస్తుంది. ఎందుకంటే అలా ఉన్నారనమాట జనాలు బయట, ఇలా కూడా ఉంటారా, ఎందుకు ఇలా ఉంటారు అని ఒక్కొక్కసారి ఆలోచన వస్తే, ఇలా కూడా ఉంటారా జనాలు, మనం ఏం చేయకపోయినా కూడా మనం ఏం అనకపోయినా కూడా మన మీద నిందలు వస్తాయా అని అనిపిస్తుంది అనమాట. ఏం చేయలేం కదా. కువైట్లో బట్టలు ఆరేసుకోవడానికి ఇట్లాంటి మిషాయర్ ఉంటాయన్నమాట, వీటిల్ని మిషాయర్ అంటారు. బట్టలు ఆరేసుకొని అయితే ఇలాంటి మిషాయర్లు ఉంటాయన్నమాట కువైట్ ఇండల్లో. కువైట్ ఇండల్లో కావచ్చు, బయటగా ఎవరైనా కావచ్చు, చాలా మటుకి ఆరేసుకోవడానికి స్థలం ఉండదన్నమాట. అంటే మన ఇండ్ల కాడలాగా మన ఇంటికాడ తాళ్ళు కట్టుకొని బయట ఎండకు ఆరేస్తాం కదా, అలాంటివి ఎక్కువ ఉండవు. కువైట్ ఇండల్లో అయితే అసలు ఎండకు వెయ్యరు గుడ్డలు వచ్చేసి. చాలా మటుకి చాలా ఇండ్లల్లో కువైట్ ఇంట్లో బట్టలు అనేది బయట ఆరేయరనమాట. అన్ని ఇళ్ళల్లోనే వాషింగ్కి ఒక రూమ్ రూమ్ రూమే ఎక్కడైనా, మాకంటే లేదు కానీ చాలా ఇళ్ళల్లో అలానే ఉందన్నమాట. అలానే ఉంటుంది. ఒక రూమ్లోనే వాషింగ్ ఏరియా అని ఒక ఏరియా ఇచ్చేస్తారు, పెద్ద రూమ్ ఉంటుందన్నమాట. అక్కడే వాషింగ్ మిషను, ఇట్లాంటి మిషాయర్లు, దీన్ని మిషాయర్ అంటారండి, సెల్ మిషాయర్ అని కూడా అంటారు. అంటే ఆరేసుకునేదన్నమాట. స్టాండ్, బట్టల స్టాండ్ అనమాట ఇది. ఇట్లాంటివి ఉంటాయి, అన్నీ ఇలా ఆరేసుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసేయండి, చూపిస్తా మీకు. ఇక్కడైతే ఇది మా అక్క రూము, మీరు చూస్తున్నారు ఇంతకుముందు వీడియోస్లో కూడా, మా అక్క రూమ్ అనమాట. ఇప్పుడు మా అక్క లేదు కాబట్టి ఎవరు లేరు. ఇక్కడైతే దీంట్లో నీళ్ళు, ఇక్కడ బియ్యము వేసి పెడతాను రోజు. రోజుకు ఒక ఏడెనిమిది పావురాలు వచ్చి తినిపోతాయన్నమాట బియ్యము. ఇప్పుడు వెయ్యాలి నీళ్ళు, బియ్యము అయిపోయినాయి కదా, ఇప్పుడు వెయ్యాలి. ఈ డబ్బా నిండా తెస్తే ఒక వారం రోజులు వస్తాయండి నాకు బియ్యము గువ్వలకు వేయడానికి. గువ్వలు అంటే మేము బెల్లాయిలు అంటాం వాటిల్ని, పావురాల టైపులో ఉంటాయన్నమాట అవి. ఇప్పుడు నీళ్ళు బియ్యము అయితే వేసాను కదా, ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే మొత్తం చాలా మటుకు వస్తాయన్నమాట. గువ్వలు వచ్చి తినేసి తాగేసి వెళ్తాయి. ఈ ఎండాకాలం అంతా ఇలా వేసి పెడతాము. అక్క ఉంటే రోజు వేస్తుంది, నేను ఇంకా అప్పుడప్పుడు మర్చిపోతాను అనమాట. మా అక్క అయితే రోజు, మా అక్క రూమ్ కాబట్టి వచ్చి చూసి వేసిపోతుంది. డబ్బా నీళ్ళు అయిపోయినాయి, డబ్బా నీళ్ళు పట్టుకొని వచ్చేద్దాం వెళ్ళి. అలా వేసానో లేదో గింజలు వచ్చేసాయి చూడండి పావురాలు. పావురాలు మేము బెల్లాయిలు అంటాము, నవ్వొస్తుంది చాలా మంది, కానీ వాటి పేర్లు అవే మాకు తెలిసి. చూడండి ఎన్ని వచ్చినాయి, అప్పుడే నాలుగు నాలుగు వచ్చేసాయి అనమాట. వేసిన వెంటనే వచ్చేస్తాయి తినేదానికి. అంటే వీటికి తెలుసు అనమాట ఇక్కడ ఉంటుంది ఫుడ్డు. ఇవన్నీ పిల్లలండి, పెద్దవి కాదు. పిల్లలన్నీ ఇడిగి వాళ్ళ అమ్మ వాళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి తింటాయి అన్నమాట ఇక్కడ. విశ్వాసం లేని మనుషులకు వేసే కన్నా ఇలాంటి నోరు లేని జీవాలకు పెడితే కొంచెం పుణ్యమైనా వస్తుంది అని నా ఒపీనియన్. అబ్బా మీరేమంటారో మరి. అంటే మనుషులంత దుర్మార్గులా Anitha అంటారేమో, నేను అలా అనడం లేదు, కానీ ఎవరెవరి వాళ్ళకు వాళ్ళు మంచి వాళ్ళండి. నాకైతే ఇవి బెటర్. చూడండి ఎన్ని వచ్చేసాయో చూడండి, అటు ఫ్యామిలీ మొత్తం వచ్చేసాయి ఇక్కడికి తినడానికి. చూడండి ఎన్ని వచ్చాయి చూడండి చూడండి చూడండి. ఇలా అండి ప్రతిరోజు వేస్తాను. ఎప్పుడో ఇంకా పని ఒత్తిడి ఎక్కువ అయిపోయి ఆ రోజు ఒకవేళ వేయలేనేమో, ఒక్కొక్కసారి మర్చిపోతాను.
అది
ప్రతిరోజు వేస్తాను అనమాట నేను వీటికి గింజలు అయితే. ఇక్కడ ఎంత ఆత్రంగా తింటున్నాయో మీరు చూడండి అసలు ఎన్ని
పక్షులు వచ్చేసాయో.
ఎనిమిది పక్షులు అయితే వచ్చేసాయి. ఇవన్నీ మా ఫ్యామిలీ అనమాట. నేను కిటికీ డోర్ వేసాను కాబట్టి నా సౌండ్ అక్కడ వెళ్ళడం లేదు కాబట్టి అన్నీ తింటున్నాయి. నేను డోర్ తీసాను అనుకోండి అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. పాపం కదా, తిన్నివ్వండి.
నేను ఇట్లా ఫ్రంట్ కెమెరా పెట్టి ఇలా పెట్టానన్నమాట, అంతేను. ఈ కెమెరా అనేది లైటింగ్ అటు సైడ్ కనపడిందో ఏమో, అన్నీ చిటిక్కి వెళ్ళిపోయినాయి అనమాట. మళ్ళీ అన్నీ వచ్చేసాయి. ఎంత ఉందో అసలు. పది వచ్చేసాయండి, ఇప్పుడు ఇంకా ఎక్కువ వచ్చేసాయి. చూడండి మీరు ఒకసారి చూడండి ఎన్ని వచ్చాయో, ఎన్ని పక్షులు వచ్చాయో చూడండి అసలు. ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా ఇంకా వస్తున్నాయి చూడండి. అయ్యయ్యో ఇన్ని వస్తాయని నేను అసలు అనుకోలేదండి. దుర్గా, దుర్గాదేవి
ఇలా చూడు ఎన్ని వచ్చాయి చూడు
కదా, వరదల్లో కొట్టుకొని వరద బాధితుల్లాగా వచ్చేసాయి అన్నీ. ముందు ఇన్ని లేవు, అంటే రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొడుకొని వస్తున్నాయేమో కదా. ఎన్ని పక్షులు దేవుడా. సుమారుగా పది పైన ఉన్నాయి కదా, పది ఏమో ఇంకా ఎక్కువే ఉన్నాయి. లైటింగ్ అక్కడ పడి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. పోనీ తిన్ని వాటి ఎందుకు మనం భంగం చేయాలా కదా, మనకు కూడా పని ఉంది, ఆకలిస్తుంది. మధ్యాహ్నం వంట చేసేసి నేను పైకి వచ్చి నా బట్టలు ఉతుక్కొని ఆరేసుకొని, మాత్ర సూది ఉందండి ఇప్పుడు మధ్యాహ్నము. నేను రోజుకు నాలుగు ఇన్సులిన్ వేసుకోవాలి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అన్ని మా సార్లు. ఇప్పుడు ఆల్రెడీ వేసేసుకున్నాను అనమాట ఇన్సులిన్. ఇంకా తినాలి, బట్టలన్నీ అయిపోయినాయి. తినేసి తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళాలి. మా బాబా వాళ్ళు వస్తారు ఆ టయానికి, వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. ఈ లోపల నా రూమ్ ఇలా ఉంది. ఫుడ్ తినేద్దామా? నేను చెప్పాలి అనుకున్నా కదా ఒక విషయం అయితే చెప్దాము అనుకున్నా. నేనేం అనకపోయినా నేను ఎవరి చెడు కోరుకోనండి అసలు. సామాన్యంగా ఏదైనా ఉంటే నాకు నేను బాధపడతాను, నాకు నేను ఏదైనా అనుకుంటాను తప్పించి ఎవరిని అనాల్సిన అవసరం. నేను కరెక్ట్గా ఉంటే ఎదుటి వాళ్ళు నన్ను ఎందుకంటారు అని ఒక ఇదిలో వెళ్ళేదాన్ని నేను. అలాంటిది నేనేం అనకపోయినా ఏం చేయకపోయినా ఈ అమ్మాయి ఇలా అలా అలా ఏదేదో అని కొంతమంది అంటున్నారనమాట. నేను ఎవరి జోలికి వెళ్ళను, నాది ఏదన్నా ఉంటే నేను నా ఏడుపు నేను ఏడ్చుకుంటాను కానీ ఎవరిని అనను అనమాట. ఏం అవసరం ఉంది అనడానికి? వాళ్ళ వాళ్ళు నన్ను అంటున్నారు, నా మనస్తత్వం. వాళ్ళు నన్ను అంటున్నారు అంటే అనే అవకాశం నేనే ఇచ్చాను అని అనుకునే రకం నేను. అలాంటిది నేను ఎవరిని ఏమనను. కానీ నా వల్ల వాళ్ళు ఏం బాధపడ్డారో నాకు తెలియదు. కానీ ఇలా అలా అలా ఏదేదో మాట్లాడారంట. దేవుడే ఉన్నాడండి, నేను ఎవరే నేనైతే ఎవరిని ఏమనలేదు. అనవసరంగా నన్ను మధ్యలోకి తీసుకొని పాయింట్ చేయడం అనేది తప్పు అని నా ఒపీనియన్ అనమాట.
చూద్దాం, దేవుడు ఉన్నాడు కదా, నాదేదైనా ఉంటే నాకే ఉంటుంది. ఇలాంటి ఎందుకో బాధ అనిపించింది, కొంచెం చెప్పాలనిపించింది, చెప్పాను అనమాట, అంతే. పలానా అని నేను చెప్పలేను, ఎందుకు వాళ్ళ పేర్లు తీసుకురావడం మంచిది కాదు కదా, అందుకని వీడియో చూస్తే ఒకవేళ తెలుస్తుంది వాళ్ళకి అలా అని. అది చూసారు కదా, ఇది మన వీడియో ఈరోజు. మన వీడియో నచ్చితే వీడియోకి నాది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆకలిస్తుంది, టైం అవుతుంది. ఇన్సులిన్ వేసుకున్నాక ఒక అరగంట లోపల తినాలండి, లేదంటే షుగర్ డౌన్ అవ్వడము, లేకపోతే బాడీ షివరింగ్ వచ్చేయడము ఏదో ఒకటి జరుగుతుంది నా వరకు. అందుకని ఇన్సులిన్ కానీ మాత్రలు కానీ, ఇన్సులిన్ అంటే ఏంది అని అడుగుతున్నారు కొంతమంది. ఇన్సులిన్ అంటే సూది అండి, సూది మందు వేసుకుంటాం కదా, షుగర్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఇన్సులిన్ అంటే, ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా వాడుతూ ఉంటారు, చాలా మందికి తెలుసు. ఎవరికైనా అరా కొరా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నా. ఇన్సులిన్ అంటే సూది. నేను అవి రోజుకి నాలుగు సార్లు, ఒక్కొక్కసారి రెండు సార్లు ఎలా రోజు వేసుకోవాలంటే కొంచెం బాధ ఉంటుంది కదా, నొప్పి, అందుకు. ఓకేనా? ఇదే అండి మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి నాది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అని తను సపోర్ట్ చేస్తారని నమ్ముతూ ఓకే బాయ్. ఆకలిస్తుంది, తినేద్దాం వెళ్ళి. రండి తిందాం మీరు కూడా, పులగూర అన్నం.